Vemulawada తెలంగాణ చౌక్లో బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదవ ఆవిర్భావ దినోత్సవం వేడుకల్లో భాగంగా బీఆర్ఎస్ నాయకులు ఇక టీఆర్ఎస్ పార్టీ జెండాను ఆవిష్కరించి చలో వరంగల్ బహిరంగ సభకు బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కేసీఆర్ నేతృత్వంలో జరిగే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ బహిరంగ సభ సమావేశాన్ని విజయవంతం చేయాలని భారీగా తరలి వెళ్లనున్నట్టు తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సభలో ఏం మాట్లాడతారని యావత్ తెలంగాణ రాష్ట్రం ఎదురు చూస్తుందని అన్నారు. తెలంగాణకు కేసీఆర్ మరియు బీఆర్ఎస్ పార్టీ శ్రీరామ రక్షణి అన్నారు. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు, నాయకులు పొలాస నరేందర్, సిరిగిరి రామచంద్రం, నిమ్మచెట్టి విజయ్, గోలి మహేష్, మారం కుమార్, ముద్రకోల వెంకటేశం, కొండ నర్సయ్య, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జెండా ఎత్తి జట్టు గట్టి సభకు పోతారు, ఎగిలి వేరే పొద్దేలే.
నాడు అబద్ధాల హామీలతో, అలవిగాని హామీలతో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మరి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా మరి పదహారు నెలల నుంచి కాలయాపన చేసి ఇలా ఈ ప్రాంతంలో ఢిల్లీ గులాములుగా మారి మరి ఢిల్లీ నాయకుల చెప్పు చేతలో ఉండి తెలంగాణ ఆత్మగౌరవాన్ని, తెలంగాణ అస్తిత్వాన్ని తాకట్టు పెట్టిన సందర్భం మరి ఇచ్చిన హామీల నెరవేర్చడం కొరకు మరి కేసీఆర్ గారు ఈ సభ ద్వారా వారి యొక్క పార్టీ మరి కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాలన్నీ, కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలన్నీ ఎండగట్టడానికి ఈరోజు సమర శంఖారావం పూరించబోతున్నా ఉన్నారు. మరి ఈ సందర్భంగా vemulawada నియోజకవర్గంలో మరి చిరుమల లక్ష్మీనరసరావు గారి నాయకత్వంలో పదివేల మంది మరి పట్టణంలో మరి వెయ్యి మంది కార్యకర్తలతోని ఈరోజు మరి జెండా ఆవిష్కరణ చేసుకొని మరి ర్యాలీగా బయలుదేరి మరి యొక్క ఆ సభకు అందరం కూడా ఆశీనులు అవుతున్న సందర్భంగా మరి కేసీఆర్ గారు వారు ఇచ్చే సందేశాన్ని మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. నాలుగు కోట్ల మంది ప్రజలు కూడా మరి కేసీఆర్ గారి వ్యూహం మౌనం వెనుక వారు రచించిన వ్యూహం ఏందని మరి ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కాబట్టి మరి రానున్న రోజుల పార్టీని బలోపేతం చేసి ప్రజలలో కేసీఆర్ గారి నాయకత్వం వారు ఆదేశించిన మేరకు మరి ప్రజా పోరాటానికి కార్యకర్తలంతా కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నటువంటి మా టీఆర్ఎస్ సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
వ్యాప్తంగా అత్యంత వైభవంగా జరుపుకునేటువంటి పండుగ బీఆర్ఎస్ పండుగ. మరి కేసీఆర్ ఇచ్చినటువంటి పిలుపును ఈరోజు యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు స్వచ్ఛందంగా ఆ కేసీఆర్ గారి యొక్క మాటలు, ఆ యొక్క సభ ద్వారా ఇచ్చేటువంటి సూచనలు వినడానికి మరి ఏకమై మరి ఈ సభకు తరలి వస్తున్నటువంటి ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, vemulawada పట్టణంలో, vemulawada నియోజకవర్గంలో చెల్మెడ లక్ష్మీనరసింహ గారి యొక్క ఆధ్వర్యంలో మరి మరి ప్రజలందరము ఏకతాటి మీద మరి ఆ పిలుపును స్వీకరించి మరి ఆ సభకు బయలుదేరుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ముందుగా మరి vemulawada టౌన్లో మరి జా మన తెలంగాణ జెండాను ఆవిష్కరించుకొని రామతీర్థం రాజు మాధవి గారు మేడం ఆధ్వర్యంలో మరి టౌన్ నుండి వెయ్యి మంది మరి కార్యకర్తలతో బయలుదేరుతున్నందుకు చాలా సంతోషకరం ఉంది. వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై.
ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రాంత ప్రజలకు నీళ్ల విషయంలో, నిధుల విషయంలో, నియామక విషయంలో, ముఖ్యంగా మౌలిక సదుపాయాలైన త్రాగునీరు కానీ, సాగునీరు కానీ, విద్య, వైద్యం, రోడ్డు రవాణా, ఉపాధి కల్పన, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలలో తెలంగాణ ప్రాంతానికి నిధులు కేటాయించక ఆంధ్ర ప్రాంతానికే నిధులు కేటాయించడం వల్ల తెలంగాణ ప్రాంతం చాలా వెనుకబడిపోతున్నది. మరి తెలంగాణ ప్రాంతం అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలన్నా, తెలంగాణ రాష్ట్రం బంగారు తెలంగాణ తీర్చిదిద్దడానికి కొరకే మరి ఈ రోజున, నేటి రోజున మన ప్రియతమ టిఆర్ఎస్ పార్టీ అధినేత తెలంగాణ రాష్ట్ర సమితి పేరిట ఈరోజు పార్టీని స్థాపించడం జరిగింది. పార్టీని స్థాపించి నేటికి ఇరవై ఐదు సంవత్సరాల అవుతున్న శుభ సందర్భంగా మరి హన్మకొండ హుజురాబాద్ మధ్యన ఎల్కతుర్తి వద్ద స్వర్ణోత్సవ మహాసభను ఏర్పాటు చేయడం జరిగింది. అట్టి స్వర్ణోత్సవ మహాసభకు ఈ నియోజకవర్గం నుండే కాదు, రాష్ట్రం నుండే కాదు, ఇతర రాష్ట్రాల నుండి కూడా లక్షలాది మంది జనాలు తండోపతండాలుగా స్వచ్ఛందంగా అభిమానంతో వస్తున్నందుకు వారందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సాధించుకున్న తెలంగాణలో ఒక సు సువర్ణ అక్షరాలతో పదేళ్ల పరిపాలనలో ఒక సువర్ణ అక్షరాలతో లిఖించబడిన రోజు ఈరోజు. అప్పుడు ప్రతి ఒక్క కళ్ళల్లో సంతోషం చూసినాము. మరి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రతి ఒక్క కళ్ళల్లో కన్నీళ్ళని చూస్తున్నాము. ఈరోజు రైతు వర్గం అయితేనేమి, కార్మిక వర్గం అయితేనేమి, కర్షక వర్గం అయితేనేమి, ఈరోజు మహిళా లోకం అయితేనేమి, ప్రతి ఒక్కరిని ఎవరిని మందలించినా కళ్ళల్లో కన్నీళ్లు కదులుతున్నాయి. ఈరోజు మరి బీఆర్ఎస్ పార్టీ అంటేనే మన పార్టీ, మన ఇంటి పార్టీ. అందుకనే ఈరోజు పెద్ద ఎత్తున కూడా మరి వరంగల్లో జరిపినటువంటి ఎల్కతుర్తిలో మరి కేసీఆర్ గారి సందేశాన్ని వినడానికి, కేసీఆర్ గారు చెప్పే మాటలు వినడానికి ఈరోజు వారు మరి రాబోయే రోజుల్లో మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏ విధంగా ఎండగడదాము, మరి ఇచ్చినట్టు హామీలు కావచ్చు, ఫోర్ ట్వంటీ ఆరు గ్యారెంటీలు కావచ్చు, నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు, నెరవేర్చపోగా ప్రతి ఒక్కరికి కూడా ఏ విధంగా మనం ముందుకెళ్దాము, ఏ విధంగా పార్టీ మన నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఏ విధంగా ముందుకెళ్దామని ఒక సందేశం ఇచ్చేదానికోసం ఈరోజు వేల సంఖ్యలో తరలిరావడం జరుగుతుంది.